నిజామాబాద్ నగరంలోని వర్ణి చౌరస్తా సమీపంలో గల సెయింట్ జేవియర్స్ పాఠశాలలో శనివారం ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఓ చిన్నారి కాళ్లకు భోగి మంటలు అంటుకొని తీవ్ర గాయాలయ్యాయి. పాఠశాలలో రెండో తరగతి అభ్యసిస్తున్న కోమలి అనే చిన్నారి భోగి మంటల చుట్టూ తిరుగుతుండగా ఘటన చోటు చేసుకుంది. మంటల కోసం పెట్రోల్ పోయడంతో మంటలు ఎక్కువగా చెలరేగాయి. ఘటనా విషయాన్ని తెలుసుకున్న ఐదో టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
నిజామాబాద్ కేంద్రంలోని వర్ణి చౌరస్తా ప్రాంతంలో గల సెయింట్ జేవియర్స్ హై స్కూల్లో ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ అని సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఆ సెలబ్రేషన్లో మేడం ఏదైతే భోగి మంట ముట్టియాలని చెప్పేసి ఉద్దేశంతో ముట్టేయడం వల్ల పెట్రోల్ పోసి చిన్న బాటిల్తో పెట్రోల్ పోసేటప్పుడు మంటలు ఒకటేసారిగా ఎక్కువ రావడం వల్ల మేడం చేతి కాలి మేడం ఇట్లా ఎగరేయడం వల్ల అక్కడ ఉన్న కార్పెట్కి తగిలి స్టూడెంట్ ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో ఒక చిన్న పాపకి డ్రెస్ మొత్తం కాలిపోవడం జరిగింది. వెంటనే స్కూల్ యాజమాన్యం ఆ స్టూడెంట్ డ్రెస్ తీసేసేసి పేరెంట్స్కి అప్పగించడం జరిగింది. అంటే ఇప్పుడు స్కూల్లో ఇష్యూ అయినప్పుడు ఇప్పుడు ఎవరు కూడా మేడం సార్స్ మేడమ్స్ కానీ ఇప్పటివరకు ఆ స్టూడెంట్ ఎలా ఉంది అసలు మేము వచ్చి అడిగితే ఇప్పటివరకు అక్కడ ఏం జరగలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసలు ఏం జరగలేదు, ఇష్యూ ఏం జరగలేదు, ఫైర్ యాక్సిడెంట్ ఏం జరగలేదు అని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటివరకు స్టూడెంట్కి ఎట్లా ఉందో కూడా తెలియదు. ఓన్లీ డ్రెస్ కాలింది, డ్రెస్ కాలినందుకు మేము డ్రెస్ ఇప్పేసి పంపించేసామని చెప్పేసి చెప్పి చేతులు దులుపుకోవడం జరుగుతూ ఉంది.